ఒక 3 డేస్ క్రితం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎన్డీఏ ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. చంద్రబాబు గారు చేతకాకపోతే పాలన నుంచి దిగిపోమంటున్నారు ఆయన. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పాలన చేతగాక రాష్ట్రంలో ఇష్టానుసారంగా పాలన చేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంటికి పంపించినటువంటి రోజులు ఇంకా ఆయన మర్చిపోలేదట్టుంది. చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి 24వ సంవత్సరానికి 5 ఏళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్రం వెనుకబడి సర్వనాశనం అయిపోతే ఈరోజు గాడిలో పెట్టడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వచ్చింది. ప్రజలందరూ కూడా గ్రహించారు రాష్ట్రం ఎంత వెనక్కిపోయింది, రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రానికి నిధులు రావట్లేదు. ఎందుకంటే కేసుల భయంతో కేంద్ర ప్రభుత్వాన్ని అడగటానికి కూడా భయపడినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఆ రోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎక్కడ కూడా ఎటువంటి ఒక ప్రాజెక్టుకి కానీ ఎక్కడ నిధులు లేనటువంటి పరిస్థితులు. 24 ఎన్నికలకి ప్రజలందరూ ఒకే మాట మీద ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు పలికి Telugu Desam party, Janasena party, BJP party మూడు పార్టీలకి ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకోబడ్డారు. అందుకే ఇంతటి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీలు వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. ఈ 7 నెలల పాలనలో ఏమీ చేయలేదంటున్నారు. మరి శివప్రసాద్ రెడ్డి గారికి కనపడుతున్నాయా లేవా అని మేము అడుగుతున్నాం. మీరు ప్రభుత్వం ఎక్కినప్పుడు 3000 పెన్షన్ చేస్తానంటే అవి చిన్నగా మీరు 250, 250 పెట్టి పెంచారు. కానీ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చామో ఎన్డీఏ ప్రభుత్వం 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తానన్నాము. గడిచినటువంటి ఆగిపోయినటువంటి 2 నెలలు కూడా కలిపి మొత్తం 7000 ఇస్తాన్నాం. అలాగే ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 7000 స్వయంగా ఇళ్ళకెళ్ళి పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు వాలంటీర్లు పెట్టారు, దేనికి పనికి రానికుండా మీ యొక్క కార్యకర్తల ద్వారా పెన్షన్లు పంపిస్తే ఈరోజు ప్రభుత్వ అధికారులు సచివాలయాల ద్వారా ఈరోజు 1వ తేదీ కానీ 31వ తేదీ కానీ ఈరోజు పెన్షన్లు ప్రతి ఒక్కళ్ళకు కూడా అందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇసుక ఉచితంగా ఇస్తామన్నాం, ఈరోజు ఉచిత ఇసుక ఈరోజు పంపిస్తున్నాం బయటికి. కానీ మీ హయాంలో ఇసుక దొరక్క భవన నిర్మాణ కార్యక్రమం సైతం రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాం దీపం పథకం కింద, అది అమలు చేస్తున్నాం. 7 నెలలు అయితే మీరు 7 నెలల్లో ఏమి చేయలేదని మీరు ఎట్లా చెప్తారంటున్నాం. అలాగే దివ్యాంగుల పెన్షన్ 6,000 పెంచాం. మరి ఇవన్నీ శివప్రసాద్ రెడ్డి గారికి కనబడలేదా అని మేము అడుగుతున్నాం. చెత్త పన్ను రద్దు చేసాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామన్నాం, అది రద్దు చేసాం. మరి ఇన్ని కనపడుతున్నా కూడా మరి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు, దత్తపుత్రుడు అంట. నిజమే, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి దత్తపుత్రుడు. ఈ రాష్ట్ర ప్రజలు శ్రేయస్సు కోరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కలయికలో ప్రభుత్వం ఏర్పడడానికి కీలకంగా మారినటువంటి వ్యక్తి, కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం. గతంలో మీ నాయకుడు చెప్పాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, దత్తపుత్రుడు నా ఇంటికి కూడా పీకలేరని. కానీ ఈరోజు ఏమైంది? పవన్ కళ్యాణ్ గారు ఆ రోజే చెప్పారు, వైఎస్ఆర్సీపీ అనే పార్టీని అంద పాతాళానికి తొక్కేస్తానని. ఈరోజు అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డితో కలిపి ఈరోజు 11 మంది శాసనసభ్యులు ఉన్నారు. మరి నిజంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోతే మరి ఇదే శివప్రసాద్ రెడ్డి దర్శి శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పోయి అసెంబ్లీలో లేవనెత్తొచ్చు కదా ఈ సమస్యలన్నింటి మీద కూడా మేము అడుగుతున్నాం. ప్రజలు కట్టినటువంటి పన్నుల రూపంలో మీరు జీతాలు తీసుకుంటారు. ఈ ప్రభుత్వం సౌకర్యాలు ఎమ్మెల్యేగా మేము మీకు సౌకర్యాలు కల్పిస్తుంటే అవన్నీ కూడా వాడుకుంటూ ప్రభుత్వం మీద బురదల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మీరు అసెంబ్లీకి వెళ్ళి సమస్యల్ని లేవనెత్తే దమ్ము మీకుందా అని మేము అడుగుతున్నాం. గత ప్రభుత్వంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని వ్యక్తిగతంగా దూషించినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు నేను అసెంబ్లీకి రాను, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తానన్నా సరే తెలుగుదేశం పార్టీలో ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో గొంతెత్తారు. మరి ఈరోజు ఎందుకు రావట్లేదు మీరు? అంటే మీరు అధికారంలో ఉంటేనే అసెంబ్లీకి వస్తారు, లేకపోతే ప్రజా సమస్యలు మీకు పట్టవు. మరి మీరు అభివృద్ధి మీద మీరు మాట్లాడటం ఏంటి? చాలా అసహ్యంగా ఉంది. ప్రజలు కూడా చాలా నవ్వుకుంటున్నారు మీ గురించి. మాట్లాడేటప్పుడు ఒక హుందా ఉండాలి. మీకు దర్శిలో వచ్చింది కూడా చాలా తక్కువ మెజార్టీ. ఇదే విధంగా కనుక మాట్లాడితే ఈసారి మీ సీటు కూడా పోయిద్ది. ఈ ఉన్న 11 సీట్లు కూడా చివరికి సింగిల్ డిజిట్గా ఒక సీటుకి పరిమితం అయ్యే పరిస్థితులు వస్తాయి వైఎస్ఆర్సీపీ పార్టీకి. ఎందుకంటే గతంలో ఇలా మాట్లాడారు, మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు జనసేన పార్టీ గేటు దగ్గర నిలబడి మమ్మల్ని జనసేన పార్టీలో చేర్చుకోండి అని చెప్పి బతిమిలాడే స్థాయికి జనసేన పార్టీ ఎదిగిందని చెప్పి చెబుతున్నాం. కాబట్టి జనసేన పార్టీని విమర్శించే ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు కూడా హెచ్చరిస్తున్నాం, మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు పంచాయతీ శాఖ ఎవరు నిర్వహిస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులు. జాతిపిత మహాత్మా గాంధీ ఏదైతే కలలు కన్నారో, గ్రామ స్వరాజ్యం అన్న కలలు, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు పంచాయతీలకి మహద్దశ దశ వచ్చింది. ఎందుకంటే గత స్వాతంత్ర దినోత్సవం రోజు పవన్ కళ్యాణ్ గారు వీధి లైట్లు వేయించుకోవడానికి కూడా పంచాయతీ ప్రెసిడెంట్ల దగ్గర డబ్బులు లేకపోతే ప్రతి ఒక్క పంచాయతీకి కూడా మైనర్ పంచాయతీలకి 10,000, అలాగే మేజర్ పంచాయతీలకి 25,000 ఇచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. ఏ రోజైనా మీ యొక్క ప్రభుత్వంలో పంచాయతీలు మీరు కాపాడా, పంచాయతీల అభివృద్ధికి మీరు తోడ్పడ్డారా అని అడుగుతున్నాం. ఒక్క రూపాయి మీరు పక్కదోవ పట్టికుండా, మీ అవినీతి చేయకుండా మీరు ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకున్నారా గత ప్రభుత్వంలో అని మేము అడుగుతున్నాం. వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి. అలాగే పల్లె పండుగతో అభివృద్ధి మొదలుపెట్టాము. ప్రతి ఒక్క పంచాయతీ కూడా 4,500 కోట్లతో సుమారు 30,000 అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాము పంచాయతీల్లో. ఈరోజు పంచాయతీలు వెలుగుతున్నాయంటే, ఒక మహాదశ వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే. ఈరోజు గ్రామ సభలు జరుగుతున్నాయి, గోకులాలు అన్ని ఏర్పాట్లు చేశారు పంచాయతీల్లో. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ వరాలు, ఎక్కువ నిధులు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారానే వస్తున్నాయి అనేది మర్చిపోవద్దని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నాను. మీ ఇష్టానుసారం మాట్లాడితే ఇక్కడ ఎవరు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరు, నాయకులు ఎవరు చూస్తూ ఉండరు. మీకు నిజంగా దమ్ముంటే మీరు అసెంబ్లీకి వెళ్ళటం లేదు కదా, మీ గన్మ్యాన్లని రిటర్న్ పంపించండి, మీరు జీతం తీసుకోనని చెప్పండి ప్రెస్లోకి వచ్చి. మరి ప్రజల సొమ్ముతో మీరు ఎంజాయ్ చేస్తా, ప్రజా సొమ్ముతో మీరు జీతాలు తీసుకుంటా, మరి అభివృద్ధి కార్యక్రమాల్ని మీరు ఈ విధంగా జరుగుతుంటే మీరు ఎలా మాట్లాడతారని నేను అడుగుతున్నా. అసెంబ్లీకి వెళ్ళరు, అసెంబ్లీకి వెళితే ఎక్కడ మీకు సమస్యల మీద మాట్లాడాలో, సమస్యలు ఏమున్నాయని కూడా తెలియనటువంటి పరిస్థితులు మీ ఎమ్మెల్యేలకు ఉంది. కాబట్టి శివప్రసాద్ రెడ్డి గారు జనసేన పార్టీ అధ్యక్షుడి మీద మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడాలని చెప్పి మీడియా పరంగా మిమ్మల్ని కోరు.